telangana భవన్లో బీఆర్ఎస్ నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు.
చేస్తారో ఏమో, ఇంకా రకరకాల ఉత్పత్తులు చేస్తారేమో, అనేక వనరులు సమకూరుస్తారు అనుకున్నాం. కానీ ఈరోజు అర్థమవుతుంది, బ్రాండ్లను పెంచి ఆదాయాన్ని పెంచాలనుకుంటున్నారు. పెంచుతాం పంచుతామంటే ధర రేట్లు పెంచి పంచుతామని అన్నట్లు ఉంది. గత సంవత్సరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాకముందు జిఎస్టీలో 3వ స్థానం, రాష్ట్ర జీడిపి చూస్తే అత్యధిక స్థానం, 3వ స్థానం ఉంది, 1వ స్థానం వస్తుంది అనుకున్నాం. కానీ అది కిందికి పడిపోయింది, 0 పడిపోయింది. 13, 14 స్థానం. రాష్ట్రంలో నెంబర్ 1 ఉన్నటువంటి ఆదాయ, దేశానికి ఇచ్చే ఆదాయ వనరులు ఇచ్చే దానిలో అత్యధిక జీడిపి పెంచే స్థాయిలో ఉన్నటువంటిది కిందికి పడిపోయింది. ఇలా భూములను అమ్ముతాం, స్కీములు అమలు చేస్తాం, అంతే, వేరేం లేదు. ఇక ఆ పద్ధతిలో ఉంది. లేదు ఇప్పుడు కొత్తగా ఏంటంటే మద్యం రేట్లు పెంచుతాం, ఆదాయాన్ని పెంచుతాం, పంచుతాం అనేటట్లుంది. ఈ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నా, దృష్టి పెట్టాల్సింది జిఎస్టీ ఎందుకు తగ్గింది, దేశంలో నెంబర్ కాశ్మీర్ కన్నా, అల్లకల్లోలమైనటువంటి కాశ్మీర్ రాష్ట్రం కన్నా, ఇంకా అనేక రాష్ట్రాల కన్నా ఎందుకు తగ్గింది ఆలోచన చేయాలి. ఆదాయ వనరులు పెంచడానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచన చేయాలి తప్ప పేదవాడి మీద భారం పడేటువంటి మద్యము పెంచితే ఎవడు ధర్నాలు చేయడు, గొడవలు చేయడు, మనసులో తిట్టుకుంటారు తప్ప బయటకు వచ్చి ధర్నాలు చేసే చరిత్ర లేదు. మద్యం ధరలు పెంచాలని చెప్పి మద్యం షాపుల ముందర పోయి ధర్నాలు చేయరు, సెక్రటరియట్ కాడ ధర్నా చేయరు, ఇందిరా పార్క్ దగ్గర కూడా ధర్నా చేయరు. కనుక దీన్ని పెంచితే ఎంత అన్నది అవుతారు అనుకుంటున్నారు. కానీ చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి రాబోతూ ఉంది. మద్యం రేట్లు పెంచిన తర్వాత నకిలీ మద్యం వస్తుంది. నకిలీ మద్యం వచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడినట్లు గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే బీర్ల రేటు, ఒక బీరు తాగి కష్టపడి అలసిపోయి అలవాటు, ఒక బీరు తాగి ఒక బిర్యానీ తినిపోయేటోడు, బిర్యానీ తినే పైసలు కూడా బీరు పెంచారు. నువ్వు వాడు బిర్యానీ తినకుండా బీరు తాగి ఇంట్లో పోయి పండుకునే పరిస్థితి ఇచ్చారు. ఈరోజు 604 బ్రాండ్లు పెంచి, కొత్త కొత్త బ్రాండ్లు తెచ్చి ఎవని గుంపలు ఆరచాలనుకుంటున్నారు. వచ్చే కంపెనీలు ఎట్లున్నాయి? పక్క రాష్ట్రంలో ఆ కంపెనీల నుంచి వచ్చేటువంటి తాగి చనిపోయిన చరిత్ర ఉంది. అలాంటి కంపెనీలు వేస్తున్నారు మీరు. మేము ఒక కంపెనీ గురించి మాట్లాడాం, చాలా కంపెనీలు ఉన్నాయి. చాలా కంపెనీలు ఆ కంపెనీలో తయారయ్యే మద్యం తాగి చనిపోయినటువంటి హిస్టరీ ఉన్న కంపెనీలు కూడా ఇలా అప్లై చేసుకో. ఓపెన్ ధర్మ.